ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. వీక్షకులకు నమస్కారం. ముందుగా ఒక సూచన. ముందుగా మనం త్వర త్వరగా జ్యోతిష్యాన్ని నేర్చుకోవాలంటే ఏ గ్రహమైనా ఏ రాశిలో ఉంది అన్నది పూర్తిగా ప్రక్కకు పెట్టాలి. ఏ గ్రహమైనా లగ్నాధిపతి లేదా ద్వితీయాధిపతి లేదా ఏ భావాధిపతి ఏ భావంలో ఉన్నాడన్న దాన్ని తీసుకోవాలి. కానీ ముందు చెప్పినట్లుగా ఫలానా గ్రహం ఫలానా రాశిలో ఉన్నాడన్నది తర్వాత విషయం. సమయం వృధా అవ్వడం తప్ప తక్షణ ప్రయోజనం ఉండదు, గమనించగలరు. ఈ వీడియోలో మకర లగ్నము మరియు లగ్నాధిపతిగా శని ఏ ఏ భావాలలో ఉంటే ఏ ఫలం ఇస్తాడన్నది వివరించడమైనది, గమనించగలరు. శని మందగమనుడు. ఒక రాశి నుండి మరొక రాశిలోకి ప్రవేశించడానికి 2.5 సంవత్సరాలు లేదా 30 నెలల సమయం పడుతుంది. ఇతను తన దశలో ఫలితాలను ఆటంకపరుస్తూ చిట్ట చివరన తనే ఇస్తాడు. ఆయుకారకుడు. ఇతను యోగించాడా జాతకుడు రాజే లేదా సేవకుడు. చాలామంది శని అంటే భయపడతారు. కానీ ఏ గ్రహం కూడా స్వతహాగా మంచివి కావు, చెడ్డవి కావు. అవి వాటి ధర్మాన్ని ఆచరిస్తాయి. జ్యోతిష్య విద్యార్థులమైన మనము సాడే సాత్ 7.5 సంవత్సరాలు లేదా ఏళ్ళనాటి శని, శని చంద్ర లగ్నాత్తు 12, 1, 2 భావాలలో సంచరించే కాలాన్ని ఏళ్ళనాటి శని అంటారు. దీనిని పరిగణనలోకి తీసుకోవాలా వద్దా అంటే అవసరం లేదని నా అభిప్రాయం మాత్రమే. అలాగే అర్ధాష్టమ శని. శని చంద్రుని నుండి 4వ స్థానంలో అంటే అర్ధాష్టమ శని అని, చంద్రుని నుండి 8వ స్థానంలో ఉంటే అష్టమ శని అని అంటారు. వీటిని కూడా పరిగణనలోకి తీసుకోనవసరం లేదు, భయపడనవసరం లేదు. ఇది నా అభిప్రాయం మాత్రమే. 1వ భావం. ఈ భావంలో శని స్థితి పొందితే కొద్దిగా నలుపు వర్ణము, అవయవ సౌష్ఠవము ఉండదు. దీర్ఘాయువు, స్వయం కృషి, ఆరోగ్యము, దేహ సౌఖ్యము. తన మూడవ దృష్టి చేత తృతీయ భావాన్ని చూడడం వల్ల సోదర సోదరీమణులు ఉండడము, ఇరుగు పొరుగులతో సఖ్యత, తరచూ ప్రయాణాలతో అలసట, మధ్యవర్తిత్వమును నెరపుట. తన 7వ దృష్టితో 7వ భావాన్ని చూడడం వల్ల వివాహము ఆలస్యము, వ్యాపారాలలో తక్కువ ఆదాయాన్ని పొందడము. తన 10వ దృష్టితో 10వ భావాన్ని చూడడం వలన సేవకులచే సేవలు అందుకోవడం, పేరు ప్రఖ్యాతులు, వృత్తిలో అభివృద్ధి వంటివి ఉంటాయి. రెండవ భావం. ఈ భావంలో శని స్థితి పొందిన ధన సంపాదనకు అక్రమ మార్గాలను అన్వేషించుట, కుటుంబ వృద్ధి, కుటుంబ సభ్యులతో చికాకు, ముఖ్యంగా అసత్య వాక్కులు, కుటుంబం కోసం శారీరక శ్రమ. తన మూడవ దృష్టితో నాలుగవ భావాన్ని చూడడం వల్ల విద్యలో ఆటంకములు, వాహన యోగం లేకుండుట, స్థిరాస్తులు కూడా ఉండకపోవడము. తన ఏడవ దృష్టితో అష్టమాన్ని చూడడం వలన తరచూ ప్రమాదాలకు గురి కావడము, తరచూ గొడవలలో తల దూర్చడము. తన 10వ దృష్టితో 11వ భావాన్ని చూడడం వలన జీవితంలో అసంతృప్తి, అక్రమ సంపాదన, మూర్ఖత్వము వంటివి ఉంటాయి. మూడవ భావం. ఈ భావంలో శని స్థితి పొందిన కనిష్ట సోదర సోదరీమణులు ఉండడము, దాయాదులు మరియు ఇరుగు పొరుగుతో సఖ్యత, దగ్గరగా ఉన్న పుణ్యక్షేత్రాలను తరచూ దర్శించడం, మొహమాటము. తన మూడవ దృష్టితో ఐదవ భావాన్ని చూడడం వలన సంతానము ఆలస్యం అవడము, తొలి సంతాన నష్టము. తన ఏడవ దృష్టితో తొమ్మిదవ భావాన్ని చూడడం వల్ల దూర ప్రయాణాలు, ప్రతి విషయానికి తండ్రి మీద ఆధారపడము. తన 10వ దృష్టితో వ్యయభావాన్ని చూడడం వల్ల దుబారా ఖర్చులు, తరచూ ఇల్లు వదిలి వెళ్ళిపోవడము, తరచూ ఆసుపత్రి సందర్శన వంటివి ఉంటాయి. నాలుగవ భావం. ఈ భావము మేషమైనందున శనికి నీచ. పాత వాహనాలను మరియు అప్పుడే నిర్మించిన ఇళ్లను కొనుగోలు చేయడము, విద్యాభ్యాసం మందకొడిగా ఉండడము, ఆప్తులను మిత్రులను కలిగి ఉండడము. తన మూడవ దృష్టితో ఆరవ భావాన్ని చూడడం వలన అప్పులు లేకుండా ఉండడము, తరచూ చిన్న చిన్న వ్యాధులతో బాధపడము, సమాచార మార్పిడికి సంబంధించిన ఉద్యోగము. తన ఏడవ దృష్టితో 10వ భావాన్ని చూడడం వలన పై అధికారులతో అపనిందలు, అవమానాలు, వృత్తిలో ఏ మార్పు లేకుండా ఉండడము, సుఖ సౌఖ్యములు. తన 10వ దృష్టితో లగ్నాన్ని చూడడం వలన దీర్ఘాయువు, అంగసౌష్ఠవము, కృషి, పట్టుదల, తరచూ చిన్న చిన్న ప్రమాదాలకు గురి అవడము మొదలైనవి ఉంటాయి. ఐదవ భావం. ఈ భావంలో శని స్థితి పొందిన సంతానము ఆలస్యంగా కలగడము, సర్కస్ లాంటి సాహసోపేతమైన విద్యలందు ఆసక్తి, మందకొడిగా ఉండడము. తన మూడవ దృష్టితో ఏడవ భావాన్ని చూడడం వల్ల వివాహం ఆలస్యము, జీవిత భాగస్వామి కళల యందు ఆసక్తి, వ్యాపార భాగస్వాములతో వ్యాపారాన్ని చేయుటకు ఇష్టపడుట. తన ఏడవ దృష్టితో 11వ భావాన్ని చూడడం వలన పలు రకాల ఆదాయములు, కీర్తి ప్రతిష్టలు, ఆధ్యాత్మికతపై ఆసక్తి, దాసి జనాలతో సేవ మొదలగునవి ఉంటాయి. తన 10వ దృష్టితో ద్వితీయమును చూడడం వలన కుటుంబ వృద్ధి, బ్యాంక్ బ్యాలెన్స్ను కలిగి ఉండడం, వాక్చాతుర్యత, కుటుంబంతో అన్యోన్యత లేదా ప్రేమానురాగాలు కలిగి ఉండడము వంటివి ఉంటాయి. ఆరవ భావం. ఈ భావంలో శని స్థితి పొందిన రుణబాధ లేకుండడము, వైద్య సంబంధమైన లేదా తపాలా శాఖలలో ఉద్యోగము, రోగాల బారిన పడకపోవడము, శత్రువులు కూడా లేకుండడము, కలహాలు కొట్లాటలు అంటే భయం. తన మూడవ దృష్టితో అష్టమాన్ని చూడడం వల్ల సులభ ఆదాయాలు, దీర్ఘాయువు, సౌఖ్యము, విజయము. తన ఏడవ దృష్టితో వ్యయభావమైన 12వ భావాన్ని ఆధ్యాత్మికత, అర్చక వృత్తి అంటే ఇష్టము, సత్సాంగత్యము మొదలగునవి ఉంటాయి. తన 10వ దృష్టితో రెండవ భావాన్ని చూడడం వలన వాక్కు పరుషంగా లేదా వ్యంగ్యంగా ఉండుట, ఉద్యోగరీత్యా కుటుంబానికి దూరంగా ఉండడం, నిల్వధనము తక్కువగా ఉండడము వంటివి ఉంటాయి. ఏడవ భావం. ఈ భావంలో శని స్థితి పొందిన దిగ్బలం పొందును. శని లగ్నంలో కన్నా ఈ భావంలోనే ఎక్కువ సత్ఫలితాలు ఇస్తాడు. ఏ గ్రహం కూడా ఇవ్వని సమ్మోహన శక్తిని లగ్నాధిపతిగా శని ఇస్తాడు. వివాహము ఆలస్యము, వ్యాపారానికి కూడా అనుకూలము, భోజన సౌఖ్యమే గాక శరీర సౌఖ్యము, దాస దాసీజనులచే సేవ పొందడము. తన మూడవ దృష్టిచే తొమ్మిదవ భావాన్ని చూడడం వల్ల తండ్రితో సఖ్యత, ఆధ్యాత్మికత, పై చదువులు చదవడము, దూర ప్రయాణాలు. తన ఏడవ దృష్టితో లగ్న భావాన్ని చూడడం వల్ల శరీర దృఢత్వము, దీర్ఘాయువు, స్వయం కృషి, చలాకీతనం లేకపోవడము. తన 10వ దృష్టితో మూడవ భావాన్ని చూడడం వలన సోదరులతో సఖ్యత, ధైర్య సాహసాలు కలిగి ఉండడము, ఉద్యోగరీత్యా దగ్గరి ప్రయాణాలు మొదలగునవి ఉంటాయి. ఎనిమిదవ భావం. శని ఈ భావంలో స్థితి పొందితే ఎప్పుడూ చిన్న చిన్న అనారోగ్యాలతో బాధపడటం, అపనిందలు, చనిపోయిన వారి ధనము. తన మూడవ దృష్టితో 10వ భావాన్ని చూడడం వలన కీర్తి ప్రతిష్టలు, వృత్తిలో ఎదుగుదల మరియు తగ్గుదల లేకుండా ఒకే రకంగా ఉండడము. తన ఏడవ దృష్టితో రెండవ భావాన్ని చూడడం వలన అక్రమ మార్గాలలో ధన సంపాదన, కుటుంబ సభ్యులతో సఖ్యత. తన 10వ దృష్టితో ఐదవ భావాన్ని చూడడం వలన ఇంటికి సంబంధించిన అలంకరణ వస్తువులు కొనుట, పుత్ర సంతానమును కలిగి ఉండుట, కళల యందు ఆసక్తి మొదలగునవి ఉంటాయి. తొమ్మిదవ భావం. ఈ భావంలో శని ఉండగా దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు చేయడము, ఉన్నత విద్య చదివినను అత్యవసర మార్కులతో పాస్ అవడం, పెద్దల యందు భక్తి, తండ్రి సహకారము, తమ సంప్రదాయాలపై నమ్మకము మరియు విశ్వాసము. తన మూడవ దృష్టితో 11వ భావాన్ని చూడడం వల్ల చెడు సావాసము, అక్రమార్జన, మొండి పట్టుదల. తన ఏడవ దృష్టితో మూడవ భావాన్ని చూడడం వల్ల ఇరుగు పొరుగు వారు ఈ జాతకుణ్ణి చూసి అసూయపడము, అన్నదమ్ముల సహకారం లేకుండడం వంటివి ఉంటాయి. తన 10వ దృష్టితో ఆరవ భావాన్ని చూడడం వలన అప్పులు వసూలు కావడము, రోగాల నుండి తక్షణమే కోలుకోవడము వంటివి ఉంటాయి. 10వ భావం. ఈ భావంలో లగ్నాధిపతి ఎవరైనాను స్థితి పొందిన కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. శని కూడా అదే ఫలితాలను ఇస్తాడు. వృత్తిలో స్థిరత్వము, గౌరవ మర్యాదలు ఉంటాయి. తన మూడవ చూపుతో 12వ భావాన్ని చూడడం వలన ఒంటరిగా ఉండటానికి ఇష్టపడము, ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళడం, ఆసుపత్రి ఖర్చులు మొదలగునవి ఉంటాయి. తన ఏడవ దృష్టితో నాలుగవ భావాన్ని చూడడం వల్ల స్థిరాస్తులు కొనడము, చదువులో రాణించడము, మిత్రుల సహకారము, ప్రజాసేవ మొదలగునవి ఉంటాయి. తన 10వ దృష్టితో ఏడవ భావాన్ని చూడడం వలన సకాలంలో వివాహము, స్త్రీధనాన్ని పొందడము, ఉద్యోగం చేస్తూ వ్యాపారం కూడా చేయడము మొదలగునవి ఉంటాయి. 11వ భావం. ఈ భావంలో శని స్థితి పొందిన జీవితంలో సంతృప్తి, ఒకే విధమైన అనగా జీవితంలో మార్పునకు సిద్ధపడకపోవడము, అందరితో సఖ్యత. తన మూడవ దృష్టితో లగ్న భావాన్ని చూడడం వల్ల దీర్ఘాయువు, మంచి శరీర ఆకృతి. తన ఏడవ దృష్టితో ఐదవ భావాన్ని చూడడం వల్ల సంతాన యోగ్యత, క్రీడలు, కళలపై ఆసక్తి, మంత్రోపాసన. తన 10వ దృష్టితో ఎనిమిదవ భావాన్ని చూడడం వల్ల ఎటువంటి అనారోగ్యమైనను కోలుకోవడము, కోర్టు వ్యవహారాలలోనూ ఎన్నికలలోనూ గెలుపు, అనుకోని అవకాశాలు వచ్చుట మొదలగునవి ఉంటాయి. 12వ భావం. ఈ భావంలో శని స్థితి పొందిన దుర్వ్యసనాలకు లోను కావడము, అలసట, దుబారా ఖర్చులు, పరిశోధనల పైన ఆసక్తి. తన మూడవ దృష్టితో రెండవ భావాన్ని చూడడం వల్ల కుటుంబానికి దూరంగా ఉండడము, స్వయం కృషితో ధనాన్ని ఆర్జించుట, సాంకేతికతపై ఆసక్తి. తన ఏడవ దృష్టితో ఆరవ భావాన్ని చూడడం వల్ల ఇచ్చిన అప్పులు తిరిగి పొందడానికి చాలా కష్టపడవలసి రావడము, తరచూ అనారోగ్యం పాలవడము, శత్రువుల వృద్ధి. తన 10వ దృష్టితో తొమ్మిదవ భావాన్ని చూడడం వల్ల ఉన్నత విద్యకు అధికంగా ఖర్చు చేయడము, తండ్రితో సఖ్యత లేకపోవడము, పెద్దల యందు తిరస్కార భావము మొదలగునవి ఉంటాయి. స్వస్తి.